Khammam జిల్లా కొనిజర్ల మండలం తీగల బంజారా సమీపంలోని Pagideru Bridge శిథిలావస్థకి చేరుకుంది. దీంతో సమీప గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాలు కురిస్తే బ్రిడ్జ్ కూలిపోయే అవకాశం ఉందన్నారు స్థానికులు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగొచ్చునని, వైరా రూట్లో రాకపోకల సమస్యలు రావచ్చని తెలిపారు. బ్రిడ్జ్కు మరమ్మతులు చేయాలని ఎన్నిసార్లు వినతిపత్రాలు ఇచ్చినా పాలకులు పట్టించుకోలేదన్నారు. ఇకనైనా హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మించి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు. ఇక Pagideru Bridge పరిస్థితిపైన కదీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఖమ్మం జిల్లా కేంద్రం నుంచి భద్రాచలం, కొత్తగూడెం, మణుగూరు, దాంతోపాటుగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా లాంటి రాష్ట్రాలకు వెళ్ళడం కోసం తల్లాడ ఏదైతే హైవే ఉందో హైవే మార్గం ఉంది. హైవే మార్గం దగ్గర ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి పల్లిపాడు నుంచి, కొణిజర్ల మండలం పల్లిపాడు నుంచి వయా అనేక గ్రామాలు ఇక్కడ నుంచి ఉన్నాయి. అయితే ఏనుకూరు వద్దకు ఈ దారి పొడుగుతా వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఒక ప్రధాన సమస్య వీళ్లకు ఏర్పడింది. ఆ ప్రధాన సమస్య ఏంటంటే పగిడేరు వాగు ఏదైతే ఉందో, ఇప్పుడు నేను నిలబడి ఉన్న బ్రిడ్జ్ అది. ఆ పగిడేరు వాగు తీగల బంజర్ దగ్గర ఉంది. పల్లిపాడు నుంచి తీగల బంజర్ వైపు నుంచి దాదాపుగా 22 గ్రామాలను అనుసంధానం చేస్తూ ఇటువైపు నుంచి వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఈ 22 గ్రామాలకు సంబంధించిన రాకపోకలు కూడా నిలిచిపోయే అవకాశం ఉందని చెప్పేసి గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకు అనంటే భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం వైపుతో పాటుగా అనేక వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అంటే ఈ పగిడేరు వాగు వంగుతది అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఇప్పటికే కూలిపోయే దశలో ఉంది. దీనిపైన అటు నిమ్మవాగు ఇటు పగిడేరు వద్ద ఒక భారీ బ్రిడ్జిని నిర్మించాలని చెప్పేసి సుదీర్ఘకాలంగా గ్రామస్తుల డిమాండ్ ఉండి ఆ గ్రామస్తులతో మనం మాట్లాడదాం. అసలు ఈ బ్రిడ్జికి సంబంధించి వాళ్ళు ఎలాంటి డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ ఉన్న వ్యవసాయ పనులకు ఇది ఏ విధంగా ఆటంకంగా మారింది అనేది వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పగిడేరు ఎప్పుడు నిర్మించారు, ఎవరి హయాంలో నిర్మించారు, ఈ బ్రిడ్జి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ?
ప్రధానంగా వైరా రిజర్వాయర్కి భారీ వరద వర్షాలు వచ్చినప్పుడు ఇది పోటేసి దాదాపు ఇప్పుడు మనం నిలబడ్డటువంటి బ్రిడ్జి మీద నుంచి పైన దాదాపు ఒక 20 మీటర్ల ఎత్తు కూడా వరద వస్తూ ఉంది. 2 రోజులు 3 రోజులు కూడా రాకపోకలు బంద్ అయినటువంటి పరిస్థితి ఉంది. చుట్టుపక్కల గ్రామాలు అటు వైరా రిజర్వాయర్ ఉంది కాబట్టి సిద్దిక్ నగర్ కానీ, సింగరాయపాలెం, తీగల బంజర, పెద్దరాంపురం, లక్ష్మీపురం ఇటు నుంచి అటు ఎన్ఎస్పి కాలువల మీద కూడా పోయే అవకాశం లేదు. రహదారి సౌకర్యం లేక వర్షాలు వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఇబ్బంది జరుగుతూ ఉంది. ప్రధానంగా పిల్లలు 4-5 రోజులు స్కూళ్ళకి కానీ కాలేజీలకు వెళ్ళే పరిస్థితి లేదు. హాస్పిటల్కి పోయే సందర్భంలో కూడా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇటు కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి, ఖమ్మం జిల్లాకి షార్ట్ కట్ రూట్ ఉండడం మూలంగా వెహికల్స్ అన్ని భారీ వెహికల్స్ కానీ
ఈ వ్యవసాయ పనులకు వెళ్ళే క్రమంలో మీకు ఎలాంటి ఇబ్బంది కలుగుతూ ఉంది? అధికారులకు ఎప్పుడైనా చెప్పారా మీరు ఇది?
ఇప్పుడు దగ్గర దగ్గర 25 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ప్రతి ఎమ్మెల్యేకి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతూనే ఉంది. వర్షం బాగా వస్తే మట్టుకు 1, 2, 3 రోజులు కూడా జామ్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అయితే బ్రిడ్జ్ పై నుంచి మీరు వెళ్తున్న క్రమంలో ఎప్పుడైనా వంగటం, షేక్ కావటం అలాంటిది ఏమైనా జరిగిందా?
చాలా సందర్భాలు అండి. ఇది ఫస్ట్ బండారు ప్రసాద్ అని వైర్ ఆయన ఈ బ్రిడ్జి నిర్మించిండు. అంతకుముందు ఒట్టికి ఏట్లో నుంచి పోయేది బళ్ళు, ఎడ్ల బళ్ళు గట్ట.
ఇది రఘునాథపాలెం మండలం, ఏర్లపూడి పంగిడి అటు నుంచి వచ్చింది వేరు, పగిడేరు అంటారు దీన్ని. ఇక్కడ ఇప్పుడు ఆ పామాయిల్ చెట్ల సగానికి పోద్దండి వరద బాగా విపరీతంగా వచ్చినప్పుడు. పంటలన్నీ ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ కొన్ని వందల వేల ఎకరాలు ఒక్కో సందర్భం వరి కోసి పనులు ఉన్నప్పుడు కొట్టకపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒక్కో దమ్మ నాట్లు ఏయంలోనే కొట్టకపోయిన సందర్భాలు ఉన్నాయి. బాగా పనులు కోసి పొలం మీద ఎండిపోయేటప్పుడు పంటతోటి పెద్ద పెద్ద వరదలు వచ్చి పడ్డప్పుడు కొట్టకపోతాయి. అందుకని ఈ ఏటికి చాలా ఇబ్బందులు ఉన్నాయండి. దగ్గర దగ్గర ఆ బస్సు ఉంది చూడండి, అక్కడ నుంచి ఇటు అక్కడ ఇటు కూడా అంతకంటే ఎక్కువ దూరం పోద్ది.
అయితే మొత్తంగా 22 గ్రామాల రాకపోకలు సాగుతూ ఉంటాయి. దాంతోపాటుగా డైరెక్ట్గా తల్లాడ మీద నుంచి వెళ్ళే క్రమంలో ట్రాఫిక్ జామ్ బాగా అవుతుంది. ఒకటే రోడ్డు ఉంది, అటు భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం వెళ్ళాలి, దాంతోపాటు ఛత్తీస్గఢ్ వెళ్ళాలి అంటే. కానీ ఈ రోడ్డు వచ్చిన తర్వాత కొంత ట్రాఫిక్ రిలీఫ్ అయింది. కానీ ఇప్పుడు ఈ బ్రిడ్జి కూడా కొంత కుంగుతుందని చెప్పేసి ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టినట్లయితే ఆ ట్రాఫిక్ సమస్యతో పాటు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామస్తుల రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడకుండా సజావుగా సాఫీగా రాకపోకలు కొనసాగించే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికైనా నిమ్మవాగు వద్ద, పగిడేరు వద్ద బ్రిడ్జి నిర్మాణాలు, హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణాలు చేపట్టాలని చెప్పేసి స్థానికంగా ఉన్న రైతాంగం డిమాండ్ చేస్తూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హర్షద్తో కదీర్, V6 News, Pagideru.